గ్రామాల్లో అభివృద్ధి పనుల విషయంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నాటి టీడీపీ ప్రభుత్వానికి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైసీపీ ప్రభుత్వానికి ఉన్న తేడా ఇది సిమెంట్లు రోడ్లు కానీ డ్రైన్లు కానీ వీధి దీపాలు కానీ చెత్త నుంచి సంపదనిచ్చే కేంద్రాలు కానీ అన్ని నాడు తెలుగుదేశం ప్రభుత్వం చేసే చూపిస్తే తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం గ్రామాలను నాశనం చేసింది కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసాం మన ఉండుంటే నూటికి నూరు శాతం సిమెంట్ రోడ్లు అయిపోయేటివి ఐదేళ్లలో ఆరు వేల ఆరు వందల నలభై మూడు కిలోమీటర్లు వేశారు మీ గ్రామాల్లో చెత్త ఉంది ఆ చెత్త కూడా ఒకప్పుడు మీరు చూసి మరుగుదొడ్లు లేకుండా రోడ్డు మీద చెత్తేసి రోడ్ని మరుగుదొడ్డుగా వాడుకున్న రోజులవి నేను అందుకనే స్వచ్ఛ భారత్లో భాగంగా మా ఆడబిడ్డలో బాధ ఆత్మ గౌరవం పేరుతో మరుగుదొడ్లు కట్టించిన ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి అదేవిధంగా చెత్త నుంచి సంపద సృష్టించాలని వానపల్లిలో మీ ఇంట్లోనేది వచ్చి చెత్త మీ ఊర్లోనే వేస్ట్ కాంపోస్ట్ కింద తయారు చేసి అది మీ పొలాలకు ఉపయోగించుకుంటే లాభదాయకమని అలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ఇలాంటివి దగ్గర దగ్గర రాష్ట్రంలో తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కేంద్రాలు ఏర్పాటు చేసి రంగులు కొట్టుకున్నాడు రంగుల పిచ్చోడు కానీ అది ఏమి ఉపయోగించకుండా చేసే పరిస్థితి వచ్చింది రంగుల మీద ఉండే పిచ్చ ఈ పేదవాళ్ళపైన పైన దేశ లేకుండా చేసే పరిస్థితికి వచ్చాడు ఆ రోజు గ్రామాల్లో మీరు చూశారు నేను ఒకటే ఆలోచించాను ఎల్ఈడి బల్పులన్నీ పెట్టాను అది కూడా ఆటోమేటిక్గా లైటింగ్ సిస్టం పెట్టాం దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షల ఇరవై రెండు వేలు ఆ రోజు వీధి దీపాలు వెలిగిస్తే ఈ దుర్మార్గుడు వచ్చి ఏసిన వీధి దీపాలు నలభై శాతం ఎలగడం లేదు తీసేసి ఆ దొంగలు అవి కూడా తీసుకెళ్ళిపోయారు ఏం చెప్పాలని అర్థం కాదు అంటే ఏలాంటి పాలన ఎలాంటి పాలన ఈ రాష్ట్రానికి అరిష్టం ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి